జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున ఈ శుభ సమయాన దేవుని యొక్క దివ్యవాక్యమైన అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. అదేమిటంటే, రక్షణ సువార్త అనగానేమి, ఎలా ప్రకటించాలి అనేక సందేశాన్ని యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ జ్యోతిర్మయుడగు దేవుని నుండి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. సువార్త అనగానేమి? సువార్త అనగా నీ స్నేహితుణ్ణి, నీ బంధువుణ్ణి, నీ కుటుంబ సభ్యుల్ని ఈ లోక జీవితం తర్వాత నిత్య జీవం అనుభవించడానికి, నరకం నుండి తప్పించుకోవడానికి దేవుని గురించి, ఆయన కుమారుడైన రక్షకుడైన యేసు క్రీస్తు గురించి రక్షణ మార్గం తెలియజేసి అగ్నిలో నుంచి తప్పింపజేయడమే సువార్త. అగ్నిలో నుండి తప్పింపజేయడమే సువార్త. నీవే ఒక సువార్త కావాలి, నీవే ఒక ఆదర్శం కావాలి, నీవే ఒక పత్రిక కావాలి, నీవే ఒక మాదిరి కావాలి, నీవే ఒక క్రీస్తువు కావాలి. అప్పుడు నువ్వు చెప్పే సత్య సువార్త ఇతరులు విని రక్షణ పొందుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిత్య జీవానికి అర్హులవుతారు దేవుని బిడ్డలారా. ముఖ్యంగా సువార్త అనగా దేవుని రాజ్యం గూర్చినది, యేసుక్రీస్తు గూర్చినది. ఇహలోక పాపాల్ని అంటించుకోకుండా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి దేవుని యొక్క కృపను పొందడమే దేవుని యొక్క సువార్త. యేసుక్రీస్తు చెప్పిన సువార్త, నేను చెప్పుచున్న సువార్త. దేవుడు నీ పట్ల ఈ విషయాలన్నీ కూడా కోరుకుంటున్నాడు కనుక ఈ వాక్యాన్ని విని రక్షణ పొందండి, సత్యాన్ని అనుసరించండి, యోగ్యులుగా ఎంచబడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతటితో ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తున్నాను. విన్న మీరందరూ కూడా రక్షణ మార్గాన్ని అనుభవించి దేవుడిచ్చే మహాలోకాన్ని, నిత్య జీవాన్ని యేసుక్రీస్తు రెండవ రాకడలో పునరుత్థానం తర్వాత పొందగలరని కోరుతూ ఈ కొద్ది మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక మీ వినికిడిలో.